జాబ్ వచ్చిందన్న ఆనందాన్ని ముందుగా తన చిన్ననాటి స్నేహితుడితో పంచుకోవాలనుకుంది ఆ యువతి. మంచి IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిందని కాల్ చేసి చెప్పింది. అందరిలానే ఆ ఫ్రెండ్ ఆమెను పార్టీ అడిగాడు. ఇద్దరూ కలిసి బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్లి మద్యం తాగారు. మత్తులో ఉన్న అమ్మాయిని ఇంట్లో దిగబెట్టాల్సిన అతని బుద్ధి దారి తప్పింది. ఇప్పుడు కటకటాలే దిక్కయ్యాయి. వనస్థలిపురంలో యువతిపై చిన్ననాటి స్నేహితుడు అఘాయిత్యానికి పాల్పడిన కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వనస్థలిపురానికి చెందిన ఓ యువతికి ఇటీవలి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ విషయాన్ని తన చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డికి తెలిపి సంతోషాన్ని పంచుకుంది. ఇద్దరు సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు కలిసి చదువుకున్నారు. అప్పుడప్పుడు కలవటం, బయటకెళ్లడం, లంచ్, డిన్నర్స్ ప్లాన్ చేయడం, కాల్స్ మాట్లాడుకోవడం ఇలా అన్నీ జరుగుతూ ఉండేవి. అలా ప్రతిదీ గౌతమ్తో పంచుకునే యువతి జాబ్ వచ్చిన విషయాన్ని కూడా పంచుకుంది. దీంతో సంతోషపడ్డట్లు యాక్ట్ చేసిన గౌతమ్ పార్టీ ఇవ్వాలని కోరాడు. ఇక జాబ్లో జాయిన్ అయ్యాక కలవడం కష్టమైపోతుందని యువతి పార్టీకి ఓకే చెప్పింది. ఇద్దరూ కలిసి జూలై 29 రాత్రి 7:30 గంటల సమయంలో వనస్థలిపురం పరిధిలోని ఓంకార్ నగర్లో Hyderabad విజయవాడ హైవే సమీపంలోని బొమ్మరిల్లు హోటల్కు వెళ్లారు. రెస్టారెంట్లో ఇద్దరూ కలిసి పార్టీ చేసుకుని మద్యం తాగారు. అప్పటికే స్పృహ కోల్పోతున్న యువతిని గౌతమ్ తన ఇంటి వద్ద డ్రాప్ చేయాల్సింది పోయి చెడుగా ఆలోచించాడు. అదే రెస్టారెంట్లోని కింది ఫ్లోర్లో ఉన్న హోటల్ గదిలోకి వెళ్లారు. అక్కడ యువతిపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఆపై తన ఫ్రెండ్ శివాజీరెడ్డికి కాల్ చేశాడు. ఇద్దరు కలిసి యువతిపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. కాసేపటికి మత్తులో నుంచి తేరుకున్న యువతి తనను తాను రూమ్లో చూసుకుని షాక్ అయింది. తన ఒంటిపై సరిగ్గా బట్టలు లేకపోవడం, అదే బెడ్పై గౌతమ్ రెడ్డి, శివాజీరెడ్డి ఇద్దరూ అర్ధనగ్నంగా ఉండటంతో భయంతో కేకలు పెట్టింది. యువతి కేకలకు భయపడి ఇద్దరు యువకులు పరారయ్యారు. ఆ వెంటనే బాధిత యువతి తన స్నేహితురాలికి కాల్ చేసింది. ఆమె సాయంతో వనస్థలిపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. తాను గౌతమ్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని, ఇలా మద్యం తాగించి అత్యాచారానికి పాల్పడతాడని ఊహించలేదని, తనకు న్యాయం చేయాలని పోలీసుల ముందు వాపోయింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసిన గంటల వ్యవధిలోనే ప్రధాన నిందితుడు గౌతమ్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరో నిందితుడు శివాజీరెడ్డి కోసం గాలిస్తున్నారు. బాధితురాలని దళిత యువతిగా గుర్తించారు. నిందితులపై ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మరో నిందితుడిని కూడా త్వరలోనే పట్టుకుంటామన్నారు. అలానే సంఘటన జరిగిన హోటల్ను పరిశీలించిన పోలీసులు సిబ్బందిని విచారించి వివరాలు సేకరించారు. సీసీటీవీ కెమెరాలను పరిశీలించి రెండో నిందితుడిని గుర్తించారు. రెండో యువకుడు కూడా ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అని తెలుస్తోంది.
నిన్న రాత్రి సుమారు 7:30 ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు. ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. దీనిపై కేసు దర్యాప్తులో ఉంది. ఇది అంటే స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది. కేసు దర్యాప్తు చేస్తున్నాము. నిందితుల్ని తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది.
సరే, వీళ్ళ మధ్యలో ప్రేమ వ్యవహారం చిన్నప్పటి ఫ్రెండ్స్ కదా.
అమ్మాయి ఫ్రెండ్ అని చెప్తా ఉన్నది. సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా క్లాస్మేట్స్. కామన్గా ఎప్పుడు కూడా మేము ఫోన్లో మాట్లాడుకోవటం కానీ కలిసి ఉండటం అనేది వాళ్ళకు ఉన్నది. తెలిసిన వ్యక్తులే ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మధ్యలో ఇట్లా ఈ వాళ్ళు జరిగింది.
నమ్మిన ఫ్రెండ్ మోసం చేశాడు. అందుకే ప్రస్తుత పరిస్థితిలో ఎవరినీ నమ్మలేం. నమ్మలేని పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అందుకే అమ్మాయిలు గుడ్డిగా ఎవరు పార్టీ అన్నా వెళ్ళకండి. ఎప్పటి నుంచి పరిచయం ఉన్నవారైనా బుద్ధి మారడానికి అరక్షణం సరిపోతుంది. So be careful.